హలో ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోలో మనం Adjectives గురించి నేర్చుకున్నాం. అంటే Adjectives ఒక సెంటెన్స్లో ఎలా గుర్తించాలి అనేది మనం నేర్చుకున్నాం. ఈ వీడియోలో మనం అడ్వర్బ్స్ని అడ్జెక్టివ్స్ని డిఫరెంట్ చూద్దాం. అంటే ఏ విధంగా డిఫరెంట్గా ఉంటుంది, దాని ఫంక్షన్స్ ఏంటి, దాని డెఫినేషన్ చూద్దాం. అదేవిధంగా మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు అనేది తెలుసుకుందాం. సో ఫస్ట్ మనం అడ్జెక్టివ్ adverbs డెఫినేషన్ తెలుసుకోవాలి. అదేవిధంగా చాలామంది ఏమనుకుంటారంటే ఎల్వైతో end అయ్యే ప్రతి వర్డ్ అది అడ్వర్బ్ అవుతుంది అనుకుంటారు. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. మీరు డెఫినెట్లీ ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ending వరకు చూడండి, మీకు డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను, ఓకేనా? సో ఇలాంటి బేసిక్ గ్రామర్ వీడియోస్ కానీ, బేసిక్ ట్రిక్స్ కానీ ఇలాంటివన్నీ నేను videos day by day or daily చేస్తూ ఉంటాను. మీకు ఎగ్జామ్ అయిపోయేంత వరకు ఇలాంటివి చేస్తాను. బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు మనం ఈ విధంగా ఇంగ్లీష్ గ్రామర్ గురించి డిస్కస్ చేస్తాం. సో మన ఛానల్ని చాలామంది ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసి ఉన్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు వాళ్ళు please subscribe and share. So ఇక్కడ చూడండి, అడ్జెక్టివ్ డెఫినేషన్ చూద్దాం. A word that modifies or describes a noun or pronoun. ఒక నౌన్ లేదా ఒక ప్రొనౌన్, ఒక నౌన్ని కానీ లేదా ఒక ప్రొనౌన్ని కానీ డిస్క్రైబ్ చేయాలన్నమాట, వర్ణించాలి, దాన్ని మాడిఫై చేయాలి, అడిషనల్ మీనింగ్ని ఇవ్వాలి, అప్పుడు అది అడ్జెక్టివ్గా అవుతుంది. నెక్స్ట్ అడ్వర్బ్ అంటే ఏంటంటే, అడ్వర్బ్ అంటే మనము క్రియా విశేషణం అని అంటాం తెలుగులో. అడ్జెక్టివ్ని విశేషణం అంటాం తెలుగులో, అడ్వర్బ్ని క్రియా విశేషణం అంటాం. అడ్వర్బ్ అనేది వర్బ్ని మరియు అడ్జెక్టివ్ని, అదేవిధంగా ఇంకొక అడ్వర్బ్ని, అంటే అడ్వర్బ్ అడ్వర్బ్ని డిస్క్రైబ్ చేస్తుంది, అడ్వర్బ్ ఇంకొక అడ్వర్బ్ని మాడిఫై చేస్తుంది. సో అడ్వర్బ్ని మనం తెలుగులో క్రియా విశేషణం అని కూడా అంటాం. సో అడ్జెక్టివ్ నౌన్ని ప్రొనౌన్ డిస్క్రైబ్ చేస్తే అడ్వర్బ్ అనేది వర్బ్ని మరియు అడ్జెక్టివ్ని మరియు అదేవిధంగా ఇంకొక అనదర్ అడ్వర్బ్ని డిస్క్రైబ్ అయితే చేస్తుంది. సో ఇప్పుడు మీ డౌట్స్ని క్లియర్ చేయడానికి ఇక్కడ నేను 2 క్వశ్చన్స్ ఇచ్చాను. ఆ క్వశ్చన్స్ ఆన్సర్ చేసి తర్వాత మనము దానికి ఎలా ఆన్సర్ అది ఎలా అవుతుంది అనేది నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. చూడండి, choose the word which is not an adverb in the following options. ఇక్కడ ఆప్షన్స్లో ఉన్న వాటిలో ఏది అడ్వర్బ్ కాదు అని క్వశ్చన్ అడుగుతున్నాను. ఏది అడ్వర్బ్ కాదు? ఇక్కడ చూడండి, first option badly, second option quickly, option C manly, option D fluently అని ఉంది. సో ఇక్కడ ఆన్సర్ ఏంటో అంటే మీకు సబ్జెక్ట్ పైన గ్రిప్ ఉంటే తెలిసి ఉంటుంది, లేదంటే అన్నీ ly ఉన్నాయి కదా అన్నీ అడ్వర్బ్ అవుతుంది అని అనుకుంటారు. అడ్వర్బ్ కానిది గుర్తించాలన్నమాట. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మ్యాన్లీ. సో ఎందుకో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూడండి, choose the word that is not an adjective in the following options. So ఇప్పుడు అడ్జెక్టివ్ కాని దాన్ని గుర్తించాలి. ఇక్కడ ఉన్నవన్నీ అడ్జెక్టివ్, ఇక్కడ ఉన్నవన్నీ అడ్జెక్టివ్ కాదు. ఇందులో 3 అడ్జెక్టివ్ ఉన్నాయి, ఒకటి అడ్వర్బ్ ఉందన్నమాట. సో అడ్జెక్టివ్ కానిది గుర్తించాలి. ఇక్కడ చూడండి, option A homely, timely, friendly, greatly. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆన్సర్ వచ్చేసి గ్రేట్లీ. గ్రేట్లీ అనేది ఇక్కడ అడ్జెక్టివ్ కాదు, గ్రేట్లీ అనేది ఇక్కడ అడ్జెక్టివ్ కాదు. సో ఎలా అంటే ఇక్కడ చూడండి ఆన్సర్ నేను ఇచ్చాను, ఫస్ట్ మ్యాన్లీ, సెకండ్ గ్రేట్లీ. ఎలా అంటే ఇక్కడ చూడండి, నౌన్కి ly యాడ్ చేస్తే అది అడ్జెక్టివ్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది చాలా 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 ఇంపార్టెంట్. మనకు టెక్స్ట్ బుక్లో కూడా ఉంది, 5th class are 4th క్లాస్లో ఏదో ఉంది. సో నౌన్ ప్లస్ ఎల్వైతో ఉన్న వర్డ్ ఏమవుతుందంటే అడ్జెక్టివ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాన్ అనేది నౌన్ కదండి, మీకు తెలుసు. మ్యాన్ అనేది నౌన్ అనేది మీకు తెలుసు, మ్యాన్ అనేది నౌన్ అనేది తెలుసు మీకు. సో ఈ మ్యాన్కి ly యాడ్ చేయడం వల్ల ఏమైంది, మ్యాన్లీ అని ఏర్పడింది. సో మ్యాన్లీ అనేది అడ్జెక్టివ్. నెక్స్ట్ ఇక్కడ అడ్జెక్టివ్ ప్లస్ ly. ఇక్కడ చూడండి, నౌన్కి ly యాడ్ చేస్తే అడ్జెక్టివ్ అవుతుంది, అడ్జెక్టివ్ ly యాడ్ చేస్తే అడ్వర్బ్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, అడ్జెక్టివ్కి ly యాడ్ చేస్తే అడ్వర్బ్. ఇక్కడ బ్యాడ్ అనేది అడ్జెక్టివ్ అండి, ఆ అడ్జెక్టివ్కి ly యాడ్ చేయడం వల్ల బ్యాడ్లీ, సో అడ్వర్బ్ అయ్యింది. సో ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఇదే ట్రిక్, అంటే ఇదే గ్రామటికల్గా రూల్ అనమాట ఇది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కొన్ని మీకోసం కొన్ని adjectives ending in ly. So ఎల్వైతో end అయ్యే adjectives ఇక్కడ కొన్ని ఇచ్చాను, ఇవి కొన్ని నేర్చుకోండి, ఎందుకంటే ఇలాంటివి అడుగుతూ ఉంటారనమాట. Next adverbs ending in ly, ఎల్వైతో end అయ్యే కొన్ని adverbs. adverbs మోస్ట్లీ ఎల్వైతో end అవుతాయి, కానీ adjectives కొన్ని మాత్రమే ఎల్వైతో end అవుతాయి. adverbs మోస్ట్లీ ఎల్వైతో end అవుతాయి. అవి నౌన్తో ly ఉందా లేదా అడ్జెక్టివ్తో ly ఉందా అనేది మీరు చూసుకోవాలి. నౌన్తో ly ఉంటే అడ్జెక్టివ్ అవుతుంది, అడ్జెక్టివ్తో ly ఉంటే అడ్వర్బ్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఫ్రెండ్ ly ఫ్రెండ్లీ. చూడండి, ఫ్రెండ్ అనేది నౌన్ అండి, దానికి ly యాడ్ చేయడం వల్ల ఫ్రెండ్లీ. హోమ్ అనేది ly అండి, ly యాడ్ హోమ్ అనేది నౌన్ అండి, దానికి ly యాడ్ చేయడం వల్ల homely. Time noun, ly add చేయడం వల్ల timely. Man noun, ly add చేయడం వల్ల manly. God noun, ly add చేయడం వల్ల గాడ్లీ. జాలీ, తర్వాత హ్యూమన్లీ, తర్వాత కింగ్లీ, ఘోస్ట్లీ, కోట్లీ, కోట్లీ. సో ఈ విధంగా ఎట్సెట్రా, ఈ విధంగా అన్నీ ఇవన్నీ adjectives అవుతాయి. నెక్స్ట్ అడ్వర్బ్ చూడండి, ఇక్కడ బ్యాడ్ అనేది అడ్జెక్టివ్ అండి, అడ్జెక్టివ్ ly యాడ్ చేయడం వల్ల ఏమైంది, అడ్వర్బ్ అయింది. నెక్స్ట్ లౌడ్ అనేది అడ్జెక్టివ్, ly యాడ్ చేయడం వల్ల ఏమైంది, లౌడ్లీ అయింది, అంటే అడ్వర్బ్ అయింది. So neatly, nicely, nervously, obviously, politely, quietly, quickly, etcetera. So ఈ విధంగా మనకు adjectives మరియు adverbs ఉంటాయి. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్, ఇది చాలా basic question and basic పాయింట్ అనమాట. సో ఈ పాయింట్ పైన మనకు టెట్ లేదా డిఎస్సి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి చిన్న ఈజీ క్వశ్చన్స్ వచ్చినప్పుడు మనం ఎటువంటి పరిస్థితుల్లో రాంగ్ చేయకూడదు. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ మరొక టాపిక్తో కలుద్దాం. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye. ఇంకోటి, ఈ పీడిఎఫ్ మీకు కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్ ఉంది కదా, learn with Sreeram Telegram channel, ఆ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో చూసిన తర్వాతనే ఈ వీడియో పీడిఎఫ్ చదివితే మీకు అర్థమవుతుంది. సో కాబట్టి ఆ ఛానల్ నుంచి మీరు ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.